Hi, నేను మీ doctor Somnath Gupta, senior consultant physician and diabetologist, Yashoda Hospitals, Hitec City. ఈ వ్యాక్సిన్స్ అనేవి ఎప్పుడైనా మనం చూస్తుంటే పిల్లలకు చాలా కామన్గా అందరూ ఇప్పిస్తూ ఉంటారు. కానీ అడల్ట్స్లో కూడా వ్యాక్సినేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అడల్ట్ వ్యాక్సినేషన్ అనేది సొసైటీలో ఇవాళ రేపు అసలు ఒక ఐడియా అనేది ఎవరికి లేదు. వ్యాక్సిన్స్ అనగానే భయపడిపోతారు, దానివల్ల ఏదో సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, ఇంకేదైనా కాంప్లికేషన్స్ అవుతాయి. వ్యాక్సిన్స్ అనేది డెఫినెట్గా ఒక డిసీజ్ని ప్రివెంట్ చేయడానికి, ఆ డిసీజ్ రాకుండా ఉండడానికి, వచ్చినా కూడా సివియారిటీగా రాకుండా ఉండడానికి హెల్ప్ అవుతాయి. కాకపోతే పిల్లలకు ఉన్నట్టు వివిధ రకాల వ్యాధులకు ఎలా వ్యాక్సిన్స్ ఉంటాయో అడల్ట్స్కి చాలా తక్కువ వ్యాక్సినేషన్స్ అవైలబుల్ ఉన్నాయి. దాంట్లో ఇవాళ రేపు సొసైటీలో ఇచ్చే టూ వ్యాక్సిన్స్ చాలా ఇంపార్టెంట్. ఒకటేమో న్యూమోకొక్కల్ వ్యాక్సిన్, ఇంకోటేమో pneumonia vaccine or influenza vaccine. ఈ న్యూమోకొక్కల్ వ్యాక్సిన్ అనేది స్ట్రెప్టోకొక్కస్ న్యూమోనియా అనే ఇన్ఫెక్షన్ని ప్రివెంట్ చేయడానికి హెల్ప్ అవుతుంది. సో ఇన్ఫెక్షన్ యూజువల్గా ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ దాటిన వాళ్లకు, మెయిన్గా ఎవరైతే ఇమ్యూనిటీ కాంప్రమైజ్ అయ్యి ఉంటారో, లైక్ డయాబెటీస్ ఉండి అది అన్కంట్రోల్డ్గా ఉండి, హార్ట్ డిసీజెస్ ఉండి, లంగ్ డిసీజెస్ ఉండి, స్ప్లీన్ అనే అవయవం తీసేసి, ఇలాంటి వాళ్లకు ఈ ఇన్ఫెక్షన్, ఈ బ్యాక్టీరియా ద్వారా వాళ్ళ ఇన్ఫెక్షన్స్ మెయిన్గా బ్రెయిన్కిను అంటే మెనింజైటిస్ యాజ్ వెల్ యాజ్ ఊపిరితిత్తులకు న్యూమోనియా అండ్ బ్లడ్లో ఇన్ఫెక్షన్స్ అంటే బ్లడ్ స్ట్రీమ్ ఇన్ఫెక్షన్స్ కాజ్ చేసి హాస్పిటలైజేషన్ సిమిలర్గా వాళ్ళ ప్రాణానికి ముప్పు కలిగించే వ్యాధులు. సో ఇలాంటి వ్యాధికి ఇంతకుముందు మనం చూస్తే న్యూమోకొక్కల్ వ్యాక్సిన్ రెండు డిఫరెంట్ విధాలుగా అవైలబుల్ మార్కెట్లో అవైలబుల్ ఉండేది. ఈ మధ్య ఒకటే డోస్తో, సింగిల్ డోస్తో మనము ఈ డిసీజ్ మన జీవితాంతం మనకు రాకుండా దాన్ని ప్రివెంట్ చేయొచ్చు. దీన్నే ప్రివినార్ ట్వంటీ వ్యాక్సిన్ అంటారు. అది యూజువల్గా మన కండరానికి ఒక పాయింట్ ఫైవ్ ఎంఎల్ డోస్ ఇస్తే ఆ దాని ద్వారా నెక్స్ట్ డే మరుసటి రోజు ఒక చిన్న వన్ స్పైక్ ఆఫ్ ఫీవర్ రావచ్చు. దాని మించి ఇంకా కాంప్లికేషన్స్ ఏమీ ఉండవు అండ్ లైఫ్ లాంగ్ మళ్ళీ వ్యాక్సిన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అండ్ ఈ డిసీజ్ మనం కంప్లీట్గా ప్రివెంట్ చేయొచ్చు. అలానే ఫ్లూ వ్యాక్సిన్స్, ఇన్ఫ్లుయెన్జా వ్యాక్సిన్ అని డిఫరెంట్ కంపెనీస్ మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి. కోవిషీల్డ్ వ్యాక్ ఇన్ఫ్లుయెన్జాలో ఇన్ఫ్లూమ్యాక్ అని, యాజ్ వెల్ యాజ్ ఫ్లూవరెక్స్ టెట్రా అని అండ్ నిమోవాక్స్ అని, ఇలా డిఫరెంట్ వ్యాక్సిన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ ఇన్ఫ్లుయెన్జా వ్యాక్సిన్స్ ఏంటంటే సంవత్సరానికి ఒకసారి తీసుకోవాల్సి వస్తుంది, ఒక డోస్ సరిపోతుంది. కానీ ఇది సమ్మర్ ఎండింగ్లో కానీ రెయినీ స్టార్టింగ్లో కానీ తీసుకోవడం వల్ల ఆ రెయినీలో కానీ వింటర్లో కానీ వచ్చే ఇన్ఫ్లుయెన్జా వ్యాక్సిన్స్ని ప్రివెంట్ చేయొచ్చు. ఇన్ఫ్లుయెన్జా వ్యాక్సిన్కి ఏజ్తో సంబంధం లేదు, ఎవరైనా తీసుకోవచ్చు. అండ్ ఇన్ఫ్లుయెన్జా వ్యాక్సిన్ వల్ల మనకు నిమోనియాస్, ఈ కామన్ కోల్డ్స్ ఇలాంటి ఇన్ఫెక్షన్స్ ఫ్లూ వల్ల వచ్చే అంటే ఇన్ఫ్లుయెన్జా వల్ల వచ్చేదాన్ని ప్రివెంట్ చేయొచ్చు. అండ్ ఇన్ఫ్లుయెన్జా న్యూమోకొక్కల్ వ్యాక్సిన్ రెండు కలిపి ఒక రోజున తీసుకున్నా కూడా దానివల్ల కో అడ్మినిస్ట్రేషన్ వల్ల ఎటువంటి కాంప్లికేషన్, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. Thank you.
Like, comment, and subscribe for more health updates.